ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ముప్పై తేదీ నుండి జూలై అరవ తేదీ వరకు గల వార ధనసు రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసి చిన్నట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక పూర్తి వివరాలకు వెళ్తే ధనసు వారికి ఈ వారం చాలా ఒత్తిడి ఉంటుంది ఇది ఈ వారం మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది అటువంటి పరిస్థితుల్లో ఖాళీ సమయంలో ఎక్కువ ఆలోచించే బదులు కొంత పని చేయండి లేదా కుటుంబానికి సహాయం చేయండి ఇది మీ మనస్సును మరింత ఆలోచించకుండా చేస్తుంది అలాగే ఆర్థిక పరిస్థితి మరింత దిగజారడానికి ముందు మిమ్మల్ని మీరు గ్రహించడం ప్రారంభించండి ముఖ్యంగా మీ సంపాదనని పొడబెట్టుకోవడం ప్రారంభించండి దీన్ని అర్థం చేసుకోవడం కూడా మీరు ఈ వారం చేయడం కనిపించదు అలాగే దీని వల్ల భవిష్యత్తులో మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలు తరలిస్తాయి కావున జాగ్రత్తగా ఉండండి ఇంకా ఈ రాశి వారు ఈ వారం కుటుంబ జీవితంలో చాలా మంచి ఫలితాలు పొందుతారు ఎందుకంటే కుటుంబంలో కొత్త లేదా యువ అతిథి వచ్చే అవకాశం ఉంది ఇది కుటుంబ వాతావరణంలో శ్రేయస్సుని తెస్తుంది చాలా సంతోషాన్ని ఇస్తుంది అలాగే ఈ సమయంలో సోదరభావం మరియు పరస్పర ప్రేమ కూడా ఇంటి ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తుంది ఈ వారం విద్యార్థుల సంఘం పట్ల ఎక్కువ శ్రద్ధ పఠించాల్సి ఉంటుంది ఎందుకంటే మీ తప్పు అసోసియేషన్ కారణంగా పాఠశాల లేదా కళాశాలలో మీ ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఉంది మీ ఉపాధ్యాయుల మద్దతు పొందకుండా మీకు మీరే కోల్పోతారు కావున జాగ్రత్త అలాగే నాలుగు ఇంట్లో రాహు ఉండడం వల్ల ఎక్కువ ఒత్తిడి అలాగే మీ ఆలోచనల వల్ల ఈ వారం మీ ఆరోగ్యం అధికంగా దెబ్బతింటుంది ఇక ధనసు రాశి వారు చేయాల్సిన పరిహారాలు చూసినట్లయితే ఓం నమ అని జపించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి మూడు ఐదు తేదీలు చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనాసండి